అటు పోని, అలాగే. ఈరోజు మాత్రం కరీంనగర్లో హోలీ ఎట్లా ఆడతారని అన్నీ చూపెడతా, చూసుకుంటూనే ఉండుర్రి. రేకుర్తి ముఖాలు అయితే పోతాను. మా వాళ్ళు చూడుర్రి, జోరున్నారు. హ్యాపీ హోలీ. ఏయ్! ఎలా హోలీ? ఆల్రెడీ పోతా అన్నది. హోలీ అంత సప్ప సప్పగానే ఉన్నది, ఏం కనిపిస్తలేదు రోడ్ల పొంటి అయితే. ఏంటిది?
కొబ్బరి బొండల బండి ఉన్నది, పూల పండ్ల బండి ఉన్నది. బస్.
ఇది రేకుర్తి తొవ్వ అంటారు దీన్ని. ఈ చక్కగా జగిత్యాలు కొండగట్టు పోతుంది.
అటు పోతే అటు నిజామాబాద్ పోతుంది, పెరిగిడి పోతుంది, అన్నీ చెప్పి.
అన్నీ పోతాయి.
పక్క పోతే గంగ కూడా వస్తుంది అని చెప్పి.
ఇది హోటల్ వి పార్కు. బ్రహ్మాండంగా ఉంది, పెద్దగా ఉన్నది హోటల్. ఇలా హోటల్ కూడా తీసే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఎటు పోయారు తెల్లాలి మీరా?
ఆడ తెలియాలి బండి బంద్ చేసిండు.
అంటే ఆడ తాగుతా, మనం తాగుతా.
ఆ?
5 లీటర్లు తెచ్చిండా డబ్బా?
ఏరా, ఆన్ మందం తెచ్చుకుంటా డబ్బా 2 లీటర్లు.
ఓ, ఇక్కడ జోర్దార్ ఉంది వైన్స్ ముందట. ఏ వైన్స్ ఓపెన్ ఫుల్.
ఇన్నే, ఇన్నే, ఏరాదు.